ఆమె రెండు వందల డెబ్భైవ నామంలో తిరోధాన కరీశ్వరి అన్నారు. తిరోధాన కరీశ్వరి ఈశ్వరి ఓం తిరోధాన కరీశ్వర్యై నమః. రెండు వందల డెబ్భై ఒకటవ నామము ఈశ్వరి. రెండు వందల డెబ్భై రెండవ నామము సదాశివ. రెండు వందల డెబ్భై మూడవ నామము అనుగ్రహద. ఓం ఈశ్వర్యై నమః, ఓం సదాశివాయై నమః, ఓం అనుగ్రహదాయై నమః. ఇవి అన్నీ కలిపి ఒక గుత్తి అనండి. ఎందుకంటే పైనుంచి ఉంది ఈ గుత్తి. ఎక్కడి నుంచి ఉందంటే ఒక గుత్తి విశ్వరూప దగ్గర నుంచి ఉంది. అంతకంటే పెద్ద గుత్తి పార్వతీ పద్మనయన దగ్గర నుంచి ఉంది. అలా మళ్ళా ఒక్కొక్క గుత్తికి మళ్ళీ రెండేసి పువ్వులు గుత్తిగా ఇప్పుడు దాకా మనకి చెప్తూ ఉన్నారు. ఈ తిరోధాన కరీశ్వరి అంటే వాటన్నిటినీ అమ్మ జాగ్రత్తగా మొత్తం అన్నీ దాచిపెట్టింది. రుద్రుని రూపంలో లయం చేస్తే ఆ లయం చేసిన దాన్ని మళ్ళీ ఇప్పుడు మనం డబ్బులు తీసుకొచ్చాము, ఏం చేస్తాము? జాగ్రత్తగా తీసుకొచ్చి మరి మనకి ఇచ్చారనుకోండి, దాన్ని జాగ్రత్తగా భద్రపరుస్తాం. మళ్ళీ వాళ్ళు అడిగినప్పుడు తీసుకొచ్చి ఇస్తాం. అలా ఆ తీసుకొచ్చి ఇవ్వటము లయమైతే దాయటము తిరోధానము. వాటిని మళ్ళీ వాటిని జాగ్రత్తగా సంరక్షించి దాయటము తిరోధానము. ఆ తిరోధానం అంటే ఆ లయించిన వాటన్నిటినీ బ్రహ్మ దగ్గర నుంచి మొత్తం అన్నింటినీ కూడా అమ్మ మళ్ళీ అన్నిటినీ దాస్తుంది. దాసి దాన్నే ఇప్పుడు ఆ లయం అంటారు. కనపడకుండా చేయటము లయము, దీన్ని మళ్ళీ దాచి అట్టి పెట్టడము తిరోధానము. ఆ తిరోధానము చేసేది ఈశ్వరి. అమ్మ ఈశ్వరి పేరుతో తిరోధానము చేస్తుంది. ఇక్కడ పంచబ్రహ్మల్లో మీకు ఇంతకుముందు బ్రహ్మ, విష్ణు, రుద్ర, ఈశ్వర, సదాశివులు అని పంచబ్రహ్మలు ఉన్నారు. ఆ పంచబ్రహ్మలు పంచ తన్మాత్రలకి అధిపతులు. ఇంతకుముందు పంచకృత్యములు చేస్తూ ఉంటారు వీళ్ళు అని మనము తెలుసుకున్నాము. అలాగే ఇక్కడ సృష్టికర్త్రి బ్రహ్మ రూపంలో సృష్టికర్త్రి అయింది.
స్థితికర్త రక్షణ స్థితి కర్తవ్యంలో గోప్త్రి అయింది. మరి లయన్ రూపంలో రుద్రుని రూపంలో లయం చేస్తూ సంహారిణి అయింది. లయం చేసిన దాన్ని రక్షించటానికి తిరోధాన కరీశ్వరి అయింది. తిరోధానము చేసేటువంటి ఈశ్వరి అంటే అవన్నీ ప్రళయం తర్వాత అవన్నీ సంహారము అని పేరు, కానీ దీనికి పాపశేషధ్వంసం అని కూడా పేరు. పరమాణువులు కూడా లేకుండా ఉన్నట్లు సృష్టి అంతా నాశనం అయిపోయింది. కానీ దాన్ని మళ్ళీ జాగ్రత్తగా దాచి అట్టి పెట్టమే తిరోధానము. తిరోధానం అంటే మహాప్రళయము అన్నారు. ఇది ఈశ్వరుడు చేసేటువంటి కృత్యము. అది ఈశ్వరునితో ఎవరు చేయిస్తున్నారు అంటే తల్లి చేయిస్తోంది కనుక ఆమె తిరోధానకరీశ్వరి. ఇప్పుడు మనము రెండు ఉదాహరణలు చెప్పుకున్నాం. సుషుప్తిలో ఇవన్నీ మనకి లయమైపోతున్నాయి, ఏమీ లేకుండా అయిపోతున్నాయి. మళ్ళీ జాగ్రత్త లాగానే అన్నీ మన జ్ఞప్తికి కళ్ళకి కనపడుతున్నాయి, మరి మనసుకు తెలుస్తోంది, మరి జ్ఞా బుద్ధికి అన్నీ తెలుస్తున్నాయి, అన్నీ బయటకు వచ్చేసినాయి, అన్నీ యథాప్రకారం జరుగుతోంది. ఇది ఒక ఉదాహరణ. మళ్ళీ మరి ఏదైనా మనకి లభించిన దాన్ని జాగ్రత్తగా దాచుకుని మళ్ళీ అవసరం వచ్చినప్పుడు తీసి వాడుకోవటం ఒకటి. జాగ్రత్తగా దాచి అట్టి పెడితేనే కదా, పనికి రాని వస్తువు అయినా సరే అది దాచి అట్టిపెట్టి అది దాని అవసరం వస్తుంది. అవసరం వచ్చినప్పుడు దాన్ని గుర్తుపెట్టుకుని దాన్ని వాడుకోవటం అనేది ఒక లక్షణం, మంచి లక్షణమే. ఉపయోగించడం అనేది మంచి లక్షణం.
అందరికీ.
అలాగే దాన్ని ఇది ఒక ఉదాహరణ. మనకి దొరికి లభించిన దాన్ని అంటే దాచి అట్టి పెట్టుకోవటమే తిరోధానము. అది చేసేది ఎవరంటే ఈశ్వరుడు. ఆ ఈశ్వరుని రూపంలో చేసేది ఈశ్వరి అని శుద్ధ ఘనీభవించినటువంటి శుద్ధ సత్వ ప్రధానమే ఈశ్వరి. ఈశ్వరునితో భేదము లేనటువంటి తల్లి. ఎందుకంటే ఈశ్వరుని పత్ని ఈశ్వరి, ఈశ్వరునికి చైతన్యాన్ని ఇచ్చింది ఈశ్వరి. అందుకని ఆ అభేదము ఈశ్వరి ఈశ్వరుడు. ఈశ్వరుని రూపంలో ఈశ్వరి పని అక్కడ సం తిరోధానము చేస్తోంది గనక తిరోధానకరీశ్వరి అన్నారు.